Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బటర్ నాన్స్ అండి. కానీ ఇక్కడ ఏంటంటే బయట మనకి రెస్టారెంట్స్ కానీ ఎక్కడికి వెళ్ళినా మనకి మైదాతో చేస్తారు ఈ బటర్ నాన్స్ అనేవి. కానీ మనం చాలా హెల్దీగా ఇంట్లోనే గోధుమ పిండితో యాజ్ it is taste వస్తుందండి. టేస్ట్లో మాత్రం ఏమాత్రం డిఫరెన్స్ ఉండదు, చాలా టేస్టీగా ఉంటాయి. కలరే మీకు అది వైట్గా ఉంటాయి, ఇది కొంచెం గోధుమ పిండి కలర్లో ఉంటాయి, అంతేగాని సేమ్ టేస్ట్ ఉంటుందండి. సో మొదలు పెడదాం. దీనికోసం నేను ఒక హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకున్నానండి. దాంట్లో మనకి రుచికి సరిపడా ఉప్పు, ఒక half teaspoon baking powder, half teaspoon baking soda, ఆ తర్వాత 50 గ్రాముల వరకు పెరుగు, ఒక టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ బటర్ కానీ వేయొచ్చండి. ఇక్కడ వేసేసి ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అంటే కోల్డ్ వాటర్, మామూలు నార్మల్ వాటర్తో కాకుండా కొంచెం గోరువెచ్చటి నీటితో వీటిని కలపాలండి. మొత్తం మనకి ఎంత అవసరమైతే చపాతీ పిండిలా కాదు, ఇంకా కొంచెం అంటే కొంచెం పల్చగానే ఉండాలన్నమాట. అలా మనం ఇది చూడండి ఇక్కడ బ్యాటర్ ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఇది మనం నానబెడతాం కాబట్టి కొంచెం థిక్ అవుతుంది, అందుకని ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో మనం మొత్తం కలుపుకొని పైనుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ ఘీ అప్లై చేసుకొని ఒక గంట పాటు కరెక్ట్గా మనం దీన్ని రెస్ట్ ఇవ్వాలండి. గంట గంటన్నర ఇస్తే మాత్రం సూపర్గా అసలు భలే అంటే బాగా ప్లఫీ ప్లఫీగా వస్తాయన్నమాట. ఇలా ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చేసిన తర్వాత చూడండి ఇక్కడ మొత్తం కొంచెం కొంచెం టైట్ అవుతుందండి, ఎక్కువ కాదు, కొంచెం అవుతుందన్నమాట. అప్పుడు మనం దీన్ని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను వీడియోలో అయితే ఏ రకంగా అయితే చూపిస్తున్నానో మీరు మొత్తం అలాగే యాజ్ it ఈజ్గా ఫాలో అయిపోండి. అయితే చూడండి ఇక్కడ మొత్తం మనం ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలు తీసుకోవాలి. చిన్నవి అంటే మన ఇష్టం అండి, సైజ్ అనేది మన ఇష్టం. కాకపోతే మనం పెట్టుకున్న పెనాన్ని బట్టి మనం సైజ్ అనేది చూసుకోవాలన్నమాట, అడ్జస్ట్ చేసుకోవాలి. అయితే దీనికి మనం గోధుమ పిండి కింద అప్లై చేయాల్సిన అవసరం లేదండి. కింద కొంచెం ఘీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసి మనం అంటే మెత్తగా ఉంది కాబట్టి పిండి కొంచెం ఇట్లా మనం వేళ్ళతోనే ప్రెస్ చేసేయచ్చు. ఆ తర్వాత దీనిపైన ఆనియన్ సీడ్స్, కలోంజీ అంటారు కదండి, ఉల్లి విత్తనాలు అవి కొన్ని, ఆ తర్వాత సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర, ఇవి రెండు కూడా మనం కొంచెం ప్రెస్ చేసేస్తే ఆ మెత్తటి పిండి లోపలికి అతుక్కుపోతాయండి, బయటికి రావన్నమాట.
లేదు మీకు ఇంకొంచెం డౌట్గా ఉందంటే మన రోలింగ్ పిన్తో కూడా రోల్ చేసేయచ్చు. రోల్ చేస్తే మొత్తం కరెక్ట్గా సెట్ అయిపోతుంది. కానీ ఇక్కడ పలుచగా ఉంది కాబట్టి మనం అవసరం లేదండి, మనం చేత్తోనే మొత్తం చేసేయచ్చు. కాకపోతే మీకు ఎలా వీలుంటే అలా చేయండి. ఆ తర్వాత ఇది కొంచెం థిక్గా అంటే కొంచెం లావుగానే ఉండాలి, మరీ చపాతీలాగా కొంచెం అంత పలుచగా ఉండకూడదు, కొంచెం లావుగానే ఉండాలి. లావుగా ఉన్నప్పుడు ఆ తర్వాత మనం ఆ కొత్తిమీర వేసిన సైడ్ కాకుండా వెనక సైడ్, బ్యాక్ సైడ్ నీళ్ళను అప్లై చేయాలి. నీళ్ళని కొంచెం మొత్తం బాగా అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అది ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం సిమ్లో పెట్టేసి ఇప్పుడు మనం ఏ వైపు అయితే మనం నీళ్లు రాసుకున్నామో ఆ వైపు మనం దాంట్లో వేసేయాలి. ఎందుకంటే అది అలా అతుక్కుపోతుంది. మనం ఏంటంటే తిప్పుతాం కాబట్టి అది కింద పడకుండా ఉండటానికి నీళ్ళు అప్లై చేస్తారనమాట. సో ఇలా మనం వేసిన తర్వాత చూడండి, ఇక్కడ నేను ఫ్లిప్ చేస్తున్నాను. కొంచెం పైన బబుల్స్ బబుల్స్లా వచ్చిన తర్వాత మాత్రమే ఫ్లిప్ చేయాలండి. ఫ్లిప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మొత్తం పైన కూడా బాగా మంచి కలర్స్ వచ్చాయి, అంటే మంచిగా వేగింది. ఆ తర్వాత ఇప్పుడు దానికి పైన ఆయిల్ కానీ ఘీ కానీ బటర్ కానీ మీ ఇష్టం ఏదైనా అప్లై చేయొచ్చండి. ఇప్పుడు మనం బాగా కింద అతుక్కుపోయింది కాబట్టి మనం అట్లగాడితో తీసి ఫ్లిప్ చేసుకోవాలి, తిప్పుకోవాలి. ఇలా మొత్తం ఇట్లానే ప్రిపేర్ చేసుకోవాలండి. అస్సలు మీకు అల్టిమేట్గా మనకి రెస్టారెంట్స్లో కూడా చూడండి, దానికి షేప్ అనేది ఏమి ఉండదు, రౌండ్ షేప్ అయితే ఏముండదండి. ఎందుకంటే కొంచెం పల్చగా ఉంటుంది. ఆ తర్వాత మనం నీళ్ళు అవి రాసి కొంచెం ఇలా చేస్తాం కాబట్టి అంత రౌండ్గా రావు. చూడండి, ఇక్కడ మొత్తం మన బటర్ నాన్స్ అనేవి రెడీ చేసుకున్నానండి. రెడీ చేయడానికి సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. సో ఇది మనం దేంతో అయినా కానీ, అంటే మనకి ఏ కర్రీ అయినా, నాన్ వెజ్ వాళ్ళైతే నాన్ వెజ్ కర్రీస్తో, వెజ్ వాళ్ళైతే వెజ్ కర్రీస్తో హ్యాపీగా చాలా మెత్తగా దూదిలాగా భలే టేస్టీగా ఉంటాయండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick continental recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.